హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది ఆదివారం రోజునండి. ఆదివారం అయితే మామూలుగా లేదు, ఏంటో తెలియదు కానీ ఏదో తెలియని నీరసం, నిద్ర ఇవన్నీ అనమాట. ఇది పొద్దున్నప్పుడండి. యాక్చువల్గా నిన్న ఖాదీ ఎకో బాస్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ బ్రౌన్ రైస్ తీసుకోవడానికి వెళ్ళాను. అలాగే షాంపూ కూడా అయిపోయిందని చెప్పి షాంపూ కూడా తీసుకున్నాను. కొబ్బరి నూనె కూడా అయిపోయిందని చెప్పాను కదా నిన్న. ఇందులో అయితే రోజ్ మేరీ ఉందంట. యాక్చువల్గా ఈ మధ్య నేను యూట్యూబ్లో చాలా చూస్తున్నాను, రోజ్ మేరీ వాడితే జుట్టు ఊడదు అని చెప్పేసి అంటున్నారు. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు కానీ అందుకని తెచ్చాను. ఇది వచ్చేసి goat milk and coconut shampoo అనమాట. ఈ రెండు తీసుకొని వచ్చాను. ఇవి థర్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ టూలో మ్యానుఫ్యాక్చర్ అయింది, థర్టీ సిక్స్ మంత్స్ ఉంటుందంట. అందుకని చెప్పేసి ఇలాంటివన్నీ వాళ్ళు ఆఫర్స్లో పెడతారనమాట. నేనైతే ఈ రెండు తీసుకొని వచ్చాను. అలాగే బ్రౌన్ రైస్ కూడా తీసుకొని వచ్చాను అనమాట. బ్రౌన్ రైస్ ఇక్కడ కేజీ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇవి లూజ్ ఉంటాయి, ఏ కంపెనీ అనేది నేను అడగలేదు, వాళ్ళు నాకు చెప్పలేదు. ఇందులోనే సన్న బియ్యంలోనే వైట్ రైస్ కూడా ఉంటుంది. అవి వచ్చి సెవెంటీ రూపీస్ అనమాట white rice. Brown rice seventy five rupees. So ఇవి డబ్బాలో, యాక్చువల్గా మా బియ్యం డబ్బా అనమాట ఇది. ఇది నాకు ఫ్రీగా వచ్చింది ఎక్కడ మల్కాజ్గిరి అనుటెక్స్లో నేను గోల్డ్ స్కీమ్ కట్టేదాన్ని అనమాట. ఇది ఎప్పుడు టూ థౌజండ్ చాలా ఇయర్స్ బ్యాక్లేండి. సో అప్పుడైతే ఇలాగ గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను వాడుతున్న కుక్కర్ కూడా అలాగే ఇచ్చారు, కొన్ని బాక్సులు అలాగే ఇచ్చారు. చాలా మటుకి నేను పనిచేశాను. ఎవరికన్నా ఇస్తే నేను అడగను అనమాట, మళ్ళీ వాళ్ళు కూడా ఏంటో నాకు ఇవ్వరు. కొంతమందికి ఏమో నేనే ఉంచుకోమని చెప్తాను, అలా ఉంటుంది అనమాట. సో ఇవి డబ్బాలో పోసాను. నిన్న కడిగిపించాను అనమాట డబ్బా. నిన్న కాదులేండి, బియ్యం లేవని చెప్పేసి అన్నాను కదా, ఆల్మోస్ట్ కడిగి కూడా వన్ మంత్ వన్ వీక్ అలాగ అవుతుంది అనమాట. ఇంకా వన్ వీక్ నుంచి బియ్యం ఏం లేవు, అందుకని చెప్పేసి నార్మల్ మిల్లెట్స్ లాంటివి అలా తింటున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే ఇందులో పోసాను. ఆంటీ వచ్చింది, చూస్తుందనమాట నేను వీడియో ఎలా తీస్తానా ఏంటి అనేది. నిన్న మజ్జిగ చేశాను కదండి వెన్న. సో ఈరోజు అది నెయ్యి కాస్తున్నాను అనమాట. చాలామందికి నెయ్యి కాయడం తెలీదు అని చెప్పేసి నాకు కమెంట్స్లో చెప్తారు. అలాగే నేను కొన్ని కొన్ని మంది దగ్గర వింటూ ఉంటాను అనమాట, నెయ్యి ఎలా కాస్తారు ఏంటి అనేది తెలీదు అని చెప్పి. అయితే నేను ఈరోజు చూపిస్తున్నానండి. నేను ఇందులో కాస్తాను నెయ్యి, అందుకని చెప్పేసి కొంచెం వేడి నీళ్ళు మరగనిచ్చి మొత్తం ఈ గిన్నెలో మొత్తము అంతా ఇలాగా కలిపి నీళ్ళు అప్పుడు ఇందులో కాస్తాను అనమాట. ఎందుకంటే ఇందులో నేను కూరలు కూడా వండుతాను. మా ఇంట్లో maximum ninety nine point నైంటీ నైన్ పాయింట్ కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ అసలు నాన్ వెజే వండటం మానేసాము. ఒకవేళ వండినా కానీ నేను అసలు ఇందులో వండను, ఇంకొకటి ఉంటుంది పెద్ద గిన్నె, అందులో వండుతాను అనమాట. ఇప్పుడు నీళ్ళు వేడి నీళ్ళతో కడిగాం కదా ఆ గిన్నె. ఇప్పుడు నిన్న మజ్జిగ చేసుకున్నాం కదా, ఇది ఏంటి అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం గట్టిగా అవుతుంది కదా అని చెప్పి ఇంకా ఇందులో ఉన్న వెన్న తీసుకొచ్చి ఈ నీళ్ళల్లో వేసాను అనమాట. ఒక్కసారి వెన్నని కడిగి ఇందులో వేద్దామని చెప్పి, ఇది వే ఆల్రెడీ గిన్నె వేడెక్కింది, కొంచెం వేసి చూశాను వేడిగా ఉందా లేదా అని, ఇంకా అందులో వేసేస్తున్నాను అనమాట ఈ వెన్న ముద్దలు. కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం కదా, బేసిక్గా నాకు కూడా చాలా ఇష్టము. ఇలా చేసేటప్పుడే తినేస్తూ ఉంటాను నేనైతే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చేతికి అంటుకుంది కదా, ఇదైతే ముఖానికి రాసుకుంటానండి. మొత్తం అయిపోయిన తర్వాత జిడ్డుగా ఉంటుంది కానీ ఫేస్ ఏంటో క్లియర్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇది ప్యూర్ వెన్న కదండి, మనం ఇంట్లో చేసుకున్నాము. నెయ్యి కూడా నేను మ్యాక్సిమం ఇంట్లోనే చేస్తాను. నా వీడియోస్ కనుక మీరు చూసి ఉండుంటే ప్రీవియస్గా చెప్పాను కూడా, అందులో నేను వెయ్యి నెయ్యి ఇంట్లోనే చేస్తాను అని చెప్పి. ఇంకో మొత్తం ఈ ముద్దలన్నీ ఇందులో వేసేసాను. ఆంటీ వచ్చింది యాక్చువల్గా ఇవాళ మా ఇంటి దగ్గర బోనాల పండుగ అనమాట. వాళ్ళు మా శ్రావణ మాసంలో చేసుకుంటారంట, కానీ నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అని పిచ్చెక్కిచ్చేసింది నాకు. లేకపోతే ఆమె ఉన్నప్పుడే చాలా పనులు చేద్దామని అనుకున్నా. ఇంక ఇవన్నీ జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా అని చెప్పి వెంట వెంటనే తీసేసి నెయ్యి కాసేస్తున్నాను అనమాట. ఇందులో వేసేసాను. ఇంగో ఫస్ట్ అయితే కొంచెం సేపు హైలో పెడతానండి, ఆ తర్వాత సిమ్మిల్లోకి పెట్టేస్తాను అనమాట. కొంచెం పొంగింది కదా, మొత్తం కరిగిపోయింది. ఇంకా సిమిల్లో పెట్టేశాను. సిమిల్లో పెట్టేసి ఇదిగో ఇక్కడికి మొక్కల దగ్గరికి వచ్చాను అనమాట. ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ తర్వాత ఈరోజు ఎండ చూశాను, చాలా బాగా అనిపించింది నాకైతే. బేసిక్గా నేను చెప్పాను కదా మా బాత్రూంలో ట్యాప్లు పోయి గోడకు చెమ్మలు వచ్చినాయి అని. అట్లీస్ట్ ఇలా వన్ ఎండ కొడితే మనకి మంచిగా గోడలు అవన్నీ ఆరిపోతాయి కదా అనే ఫీలింగ్ అనమాట నాకు. ఎండను చూస్తున్నాను కదా. ఈ గులాబీ మొగ్గను మొన్న చూపించాను, ఇప్పటికి ఇచ్చుకుంది. యాక్చువల్గా ఇవి చిన్న చిన్న పువ్వులే అనమాట. చిన్న పువ్వులు అలాగే గుత్తులు గుత్తులుగా పోస్తాయని చెప్పేసి ఇచ్చారనమాట. కానీ అది గుత్తుల మాట దేవుడు ఎరుగు, పువ్వులు బాగానే పూసినాయిలేండి పువ్వులు కూడా, కాకపోతే పెద్ద పెద్దగా అయిపోయింది. నేను కట్ చేసేసి ఉండాల్సింది మధ్యలో, కానీ కట్ చేయలేదు. కానీ కొమ్మలు అలా పెద్దగా అయిపోయి ఆకులు ఏమీ లేకుండా ఎండాకాలంలో బాగా సఫర్ అయింది పాపం అది. ఇంగో నెయ్యి అయితే మ్యాక్సిమం ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి. నేను సిమిల్లో పెట్టాను అని అన్నాను కదా, అవి చూసుకుని మొక్కల్ని చూసుకుని ఇవన్నీ వచ్చేసరికి నెయ్యి కూడా అవుతూ ఉందన్నమాట. ఇంక మ్యాక్సిమం అయిపోయినట్టే. ఇంకా కొంచెం రంగు రాణిస్తాను నేను. ఇలా ఉంటే ఏంటో నాకు మంచిగా అనిపించదు. ఇలా మంచిగా నురగొచ్చిందనుకోండి పైన నెయ్యి అయిపోయినట్టే అనమాట. నేను ఆల్మోస్ట్ ఒక మల్కాజ్గిరిలో ఉన్నాం మేము, హనుమాన్పేటలో. అప్పటి నుంచి మేము గేదె పాలే పోయించుకుంటాము, అలాగే నెయ్యి కూడా చేస్తూ ఉంటాను అనమాట.
ఇంకా నెయ్యి కాసేసి కొంచెం సేపు కాఫీ తాగుదామని ఇక్కడ కూర్చున్నాను. యాక్చువల్గా మైక్ మీద పాటలు వినిపిస్తున్నాయి, చాలా అంటే చాలా బాజాలు, మైక్ సెట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఏది నేను వాయిస్ ఉంచలేకపోయాను. కాఫీ తాగుతున్నాను, కాఫీ కాదు టీ తాగుతున్నాను. కొంచెం ఎండ వస్తుంది అని అన్నాను కదా, వెలుగు చూసారా బయట నుంచి ఎంత వెలుగు వస్తుందో. కూర్చుని ప్రశాంతంగా ఒక టీ తాగుతున్నాను అనమాట. నిజం చెప్పాలంటే నిద్ర వచ్చేస్తుంది. టైం నైన్ థర్టీ అలాగ అవుతుంది అనమాట. ఎంతసేపు కూర్చున్నానో తెలుసండి, చాలాసేపు కూర్చున్నాను. కానీ వన్ ఓ క్లాక్కి లేచి మళ్ళీ పని చేశాను అనమాట. నిన్న జనరల్ బజార్కి వెళ్ళి చీరకి ఫాలు, పెట్టికోట్ ఇవన్నీ తెచ్చానని చెప్పాను కదా. నేను బండిలో పెట్టుకుని వచ్చాను అనమాట. బండికి డిక్కీకి స్క్రూ లాగా ఉంటుంది కదా, అది అది గ్రీజ్ అంటుకుంది. ఏంటా ఇది అని చూసాను అనమాట. బేసిక్గా నేను ఇలాంటివన్నీ మంచం మీద పెట్టను. ఫుట్ ఫుట్ మనకి కాలు పెట్టుకునేది ఉంటుంది కదా ఫుట్ బోర్డు, అక్కడ పెట్టినా కానీ నేను మంచాల మీద గట్టా పెట్టను, సూట్ కేసులు గట్టా మంచాల మీద పెట్టను. ఇలాంటివి నాకు కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. సో ఇది ఏంట్రా బాబు ఇలాగ అంటుకుంది, చీరకు కూడా అంటుకుందా అనుకున్నాను. కానీ చీర కవర్కి అంటుకుంది కానీ చీరకు అంటుకోలేదన్నమాట. ఇంగో ఇది వచ్చేసి ఫాలు. నాకు పెద్ద సైజు ఫాల్ కావాలని వెళ్ళాను, పెద్ద సైజులు లేవు, ఇలాగే ఉన్నాయన్నమాట. దీనికంటే చిన్నవి కూడా ఉన్నాయి కానీ నాకు అంత చిన్నవి వద్దు, ఇంకా అందుకని ఇది ఒకటి తెచ్చాను. అలాగే లైనింగ్ లైనింగ్ ఒకటి, పెట్టికోట్ ఒకటి, ఈ మూడు తెచ్చాను అనమాట. ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళడమే లేటు కానీ ఇవన్నీ టకటకా చూసుకుని వచ్చేసాను అనమాట. వీడియో అయితే తీయలేదు. అసలు వాన పడుతుంది కదండి, అయినా కానీ జనరల్ బజార్లో ఎంత వేడుందో బాబాయ్. జనాలు అయితే, నేను సాటర్డే రోజు వెళ్ళాను కదా, ఫుల్ జనాలు. యాక్చువల్గా సాటర్డే సండే జనాలు ఉంటానే ఉంటారులేండి. సండే అయితే కొట్లన్నీ మూసేసి ఉంటాయి. కొట్ల ముంద పెట్టి జ్యోతి కాటన్ నైటీలు అమ్ముతారనమాట. అవి కూడా బాగుంటాయి, తక్కువ రేట్లు. అంటే తక్కువ అంటే టూ ఫిఫ్టీ అలాగ ఇచ్చేవాళ్ళు ఇది వరకు, మరి ఇప్పుడు ఎంత అయిందో రేట్ తెలియదు. కానీ నేను ఈ లంగా తీసుకున్నాను కదా, ఆ షాప్లో అయితే నైటీ పెట్టికోట్స్, డ్రెస్ పెట్టికోట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. లెగ్గిన్స్, శారీ షేప్ షేపర్ ఏవో ఉంటున్నాయి కదా ఈ మధ్యన, అలాంటివి అన్నీ ఉంటాయి అన్నమాట. పలాజోస్ చాలా రకాలు ఉంటాయి ఆ షాప్లో. బుడ్డ కొట్టు అయినా కానీ చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదంతా చూసుకుని నెయ్యి ఆరిందనమాట. చల్లారాక ఇంకా ఇదంతా ఒక దాంట్లోకి తీద్దామని చెప్పి ఇంకా తీస్తున్నాను. యాక్చువల్గా నేను ఫ్రెష్ నెయ్యి తర్వాత వాడతాను, ఎగ్జిస్టింగ్ నెయ్యి ముందర వాడతాను అనమాట. మొన్న స్టీల్ దాంట్లో చూపించాను కదా, అది ఎగ్జిస్టింగ్ది, అది వాడేసిన తర్వాత ఇందులోది వాడదామని చెప్పి ఇంక ఇందులో తీసిన. లాస్ట్ టైం కాసింది కూడా ఇందులోనే పోసాను. ఇంక ఇందులోనే పోస్తే మొత్తం సీసా నిండిపోయింది. ఓరి దేవుడా, మళ్ళీ ఇది ఎంత ఇందులోకి తీయాలరా బాబు నెక్స్ట్ టైం అని అనుకున్నాను అనమాట. ఇంగో ఇది వచ్చేసి మిషన్ మీద మిషన్ కింద దారాలు వేసుకోవడానికి వాళ్ళు ఇస్తారని చెప్పాను కదా లాస్ట్ టైము. ఇగో నేను అది వాడకుండా ఇది వాడతాను అనమాట ఈ డబ్బా. ఇంక ఇప్పటి నుంచి ఇదే వాడాలని ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఎందుకంటే మిషన్ కంటిన్యూస్గా కుట్టాలి అని డిసైడ్ అయ్యాను ఇప్పుడు నేను. ఇందులోనూ అందులోనూ అన్నిట్లోనూ వేసి దారాలు, టేపులు ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాను, సూదులు ఇలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా. ఇంకా all single point of contact only machine machine దగ్గర వేసుకునే డబ్బా అని ఇంకా దారాలన్నీ ఇందులో సర్దుతున్నాను అనమాట. ఎప్పుడో కొన్నానండి దారాలు, ఇవన్నీ సిల్క్ దారాలు. యాక్చువల్గా దారాల్లో కూడా రకాలు ఉంటాయి, రేట్లు కూడా రకరకాలు ఉంటాయి అన్నమాట. లూజ్ లూజ్గా ఉంటుంది సిల్క్ థ్రెడ్, అది తక్కువ రేటు. టైట్గా ఉంటుంది సిల్క్ థ్రెడ్, అది ఎక్కువ రేటు. వెనకాల ఉంది చూసారా వైట్ కలర్ లావుది, అందులో వైట్ ఒక్కటే ఉంటుందంట. మేబీ వేరేవి కూడా ఉండొచ్చు, కానీ నేను వైట్ తీసుకున్నాను. వాళ్ళ షాప్లో అయితే వైట్ ఒక్కటే ఉందంట. ఇదైతే ఇంకా ఎక్కువ రేట్ అనమాట. దారాల్లో కూడా రకరకాలు ఉంటాయండి, అలాగే హుక్స్లో కూడా రకరకాలు ఉంటాయి అన్నమాట. నేను నా దగ్గర అన్ని రకాలు ఉంటాయి. డ్రెస్సులు కుట్టుకోవడానికి, చీరల మీద డిజైన్ చేసుకోవడానికి, కుందన్స్ అని అవి ఇవి అబ్బో చాలా ఉంటాయి. ఉండకుండా ఏం ఉండవు, ఎప్పటికప్పుడు కొంటనే ఉంటాను అనమాట. మనకు అవసరమైనప్పుడు అయితే వేస్తూ ఉంటాను అనమాట. అంటే నేను డిజైన్ కూడా చేస్తానని ప్రీవియస్ వీడియోలో ఒక వీడియోలో చెప్పాను కదండి, అలాంటివి కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఇది నింపేశాను బుట్ట బాపిని. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఇచ్చినట్టున్నారు మిషన్కి సంబంధించి, మనము దారం పెట్టుకుంటాం కదా అదనమాట, ఎక్స్ట్రా ఇచ్చినట్టున్నారు. ఇది వచ్చేసి రాల్సన్ మిషన్ వాళ్ళు ఇచ్చారనమాట పెట్టి. ఇందులో టర్నర్ స్క్రూలు ఒకటి, కత్తిరిలాగా ఉంటుంది ఒకటి, అదొకటి, టేపు, బుట్టలో బాపిన్లు ఇవన్నీ ఇచ్చారనమాట. నేను మిషన్ నేర్చుకునేటప్పుడు ఎక్స్ట్రాగా ఒక బుట్ట బాపిని తీసుకున్నాను అనమాట. అవి ఆంటీ తీసుకోమని చెప్పింది నాకు, సో అవి తీసుకున్నాను. అవి కూడా ఇందులోనే వేస్తాను అనమాట. నేను ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తానని చెప్పాను కదండి. ఇంకో పెద్ద సూది, ఇలాంటి సూదులు కూడా నా దగ్గర చాలా ఉంటాయి కదా తెలుసా, కావాలని తీసుకున్నా. నాకు ఈ మధ్యన కొంచెం కళ్ళు కనిపించట్లేదు అనమాట, చిల్లులు చిన్నవి అయితే దారం ఎక్కట్లా, అందుకని చెప్పి పెద్ద సూది తీసుకున్నా. సూది ఎంత సన్నంగా ఉంటే అంత బాగా కుట్టుపడుతుందని అందరూ చెప్తారు, సో అది నా ఫీలింగ్ కూడా. ఇంకా బుట్ట ఇందులో దారాలన్నీ వేసాను కదా, ఇదిగో ఇందులోకి ఎక్కించాలన్నమాట. ఇందులోకి ఎక్కిచ్చేసాను, భలే ఉంటుంది తెలుసా. మా చిన్నప్పుడు ప్లాస్టికే కాదు, మరి ఐరన్ అనుకుంటా ఉండేవి, నాకు గుర్తులేదు. మా అమ్మ కూడా మిషన్ కుట్టేది, గుర్తులేదు అప్పుడే మరి ఎలా ఉండేయో. కానీ ఇలాగే ఎక్కించేవాళ్ళు. అది కూడా కింద చూసారా, పట్టుకోవడానికి హోల్డర్ లాగా ఉంది, ఈజీగా ఉంటుంది ఎక్కించుకున్నా తీసినా కానీ. ఇప్పుడు వచ్చి ర్యాల్సన్ చూపిస్తాను చూడండి. ర్యాల్సన్ వాళ్ళు ఇచ్చారు కదా ఒక చిన్న పెట్టి, ఆ పెట్టి అనమాట ఇది. ఇందులో వాళ్ళు టేప్ కూడా ఇచ్చారు. నేను సపరేట్గా టేప్ మళ్ళీ కొనుక్కున్నాను నేర్చుకున్నప్పుడు. ఇది వచ్చేసి మొత్తం మిషన్కి సంబంధించిన వస్తువులు అన్నమాట. ఇది వచ్చేసి నేను డిజైన్ కుడుతున్నాను కదా చీర మీద, దానికి సంబంధించిన మెటీరియల్ అంతా ఇందులో వేస్తాను. మొత్తం నాలుగు ఉంటాయి. ఇది నాకు మా కంపెనీ వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారనమాట ఒక దీపావళి పండక్కి. ఇంకా అదంతా ఈ డబ్బాని ఇలా యూస్ చేస్తాను అనమాట. ఇదే కాకుండా ఫోన్ పెట్లు అవి ఉంటాయి కదా, అందులో దారప్రిల్లు అయ్యేసి లోపల పెట్టాను. ఇంకా కుందన్స్ అని దారాలని ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. నేను చెప్పాను కదా ఇందాక మీకు, నేను ఉక్సుల్లో కూడా చాలా రకాలు ఉంటాయని. నా చిన్నప్పుడు మా అమ్మాళ్ళు గోల్డ్ కలర్ ఉక్సులు తెమ్మని వాళ్ళు, ఇప్పుడు అందరూ సిల్వర్ కలర్ ఉక్సులే వేస్తున్నారనమాట. ఇవి వచ్చేసి గొట్టాలు, ఇంకా కుందన్స్, గొట్టాలు, చిప్స్ అన్ని రకాల మెటీరియల్ ఉంటుందండి. ఇది ఉంది అది లేదు అనేది ఏం లేదు, మ్యాచింగ్కి తగ్గట్టు మనం వేసేసుకోవడమే. అన్నీ మ్యాక్సిమం ఇలా ఏదో ఒకటి కుడతా ఉంటాను కాబట్టి అప్పుడు కొంటాను, దాన్ని పదాట్లకు వాడేస్తూ ఉంటాను అనమాట. దారాలు కూడా అంతే, ఇంకా ఇలా వాడుకోకపోతే అవి మళ్ళీ మన దగ్గర నుంచి అవ్వవు కదా, అదొక ఫీలింగ్ నాకు. సో ఫైనల్గా అయితే ఇవన్నీ ఈరోజు మళ్ళీ చూసుకున్నాను. ఇది నెయ్యి కొంచెం గోరువెచ్చగా ఉందన్నమాట, కొంచెం అలా వదిలాను మూత పెట్టకుండా. ఇంకా మూత పెట్టేసి ఇది ఫ్రిడ్జ్లోకి ఎక్కిచ్చేయడమే అనమాట. కింద చూసారా, కాసి చల్లారి ఫ్రిడ్జ్లో ఉన్న నెయ్యి, పైనేమో జస్ట్ కాసి గోరువెచ్చగా ఉన్న నెయ్యి అనమాట. ఇదేనండి వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.